మహా న్యూస్ కార్యాలయం మీద బీఆర్ఎస్ పార్టీ గుండాలు కత్తులు, కటారాలు, గొడ్డళ్లతో, రాడ్లతో దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మహా న్యూస్ ఆఫీస్ మీద దాడి చేయడమే కాకుండా వార్తలను, వాస్తవాలను నిక్కచ్చిగా నిజాన్ని ప్రజలకు చేరవేసే క్రమంలో చేస్తున్నటువంటి ఈ విధానాన్ని జీర్ణించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుక్కలు ఇవాళ మహా న్యూస్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులను సైతం చంపేటువంటి ప్రయత్నం చేసిండ్రు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ దే ప్రధాన పాత్ర. ఫోన్ ట్యాపింగ్ జరగడానికి ప్రధానమైన కారణం కేటీఆర్ అనేటువంటి వాస్తవానికి ప్రజలకు చేరవేస్తున్నటువంటి ఈ మహా న్యూస్ కార్యాలయం మీద ఈ విధంగా కేటీఆర్ అనుచరులు దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ సమాజాన్ని ఎటువైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీసుకెళ్తున్నారో ఆలోచన చేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మహా న్యూస్ కార్యాలయం మీద దాడి జరిగిందంటే అది రాజ్యాంగం మీద దాడి జరిగినట్టుగా, అది మహనీయుల మీద దాడి జరిగినట్టుగా, అది సమాజంలోని మేధావుల మీద దాడి జరిగినట్టుగా మేము అభివర్ణిస్తా ఉన్నాం. తెల్లారులేస్తే కాంగ్రెస్ పార్టీ సర్కారు మీద కొంతమంది పేడ్ ఆర్టిస్టులకు, యూట్యూబర్ల ముసుగులో చందాలు దందాలు ఇచ్చుకుంటూ నిలవారిగా అసత్య ప్రచారం చేస్తున్నప్పటికీ ఒక్కరి మీద కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని ఈ విధంగా దాడికి దిగలేదు.